చిత్తూరు జిల్లాలో డెలివరీ అయిన తరువాత ఒక ఆవుకు పొదుగువాపు వ్యాధి కారణంగా పాలల్లో ఒక టీట్లో నుంచి రక్తం పడుతున్నప్పుడు మాస్టిగోల్డ్-హెచ్ హెర్బల్ పొడిని వాడటం వలన, ఆముదంలో కలిపి పైపూతగా మాత్రమే రాయటం వలన 4 రోజుల్లోపే అది పూర్తిగా కోలుకుంది. మీరు ఈ వీడియోలో మొదటిసారి పాలు పిండుతున్నప్పుడు రక్తం పడతాన్ని మీరు క్లియర్గా చూడవచ్చు. అలాగే తర్వాత మళ్ళీ బకెట్లో పిండుతుంది. 4 రోజులు అప్లై చేసిన తర్వాత పూర్తిగా తగ్గిన తర్వాత ఆ ఒక్క టీట్లో నుంచే పిండి చూపించాడు రైతు. అలాగే ఆ రైతు మాటల్లో కూడా మాస్టిగోల్డ్-హెచ్ గురించి అతని అభిప్రాయాన్ని మీరు చూడవచ్చు.
పేరు బాబు నాయుడు. మా ఊరు వచ్చి నాయనవారిపల్లి, రెడ్డిపల్లి గ్రామం, చిత్తూరు డిస్టిక్. ఆవు ఈని 4 డేస్ అయింది. పొదువాపు వచ్చింది. ఒక రూమ్లో బ్లడ్ వస్తుంది. ఈ మందు వాడినాక క్లియర్ అయింది. ఇప్పుడు బాగా వస్తున్నాయి పాలు.